నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
బంగారుపాలెం మండలంలో ఘనంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యాభై ఐదవ జన్మదిన వేడుకలు. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ యాభై ఐదవ జన్మదిన వేడుకలు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలోని బంగారుపాలెం మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. మండల పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా జనసేన యువత, పవన్ కళ్యాణ్ అభిమానులు కలిసి రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు అరవై మంది జన సైనికులు, అభిమానులు రక్తదానం చేయడం విశేషం. జై జనసేన నినాదాలతో యువత టపాకాయలు పేలుస్తూ ఉత్సాహాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జనసేన పార్టీ జిల్లా నాయకుడు మహేష్ స్వేరో మాట్లాడుతూ, మా నాయకుడు పవన్ కళ్యాణ్ యాభై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని బంగారుపాలెంలో జన సైనికులు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందనీయమైందని అన్నారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో బంగారుపాలెం కేంద్రంగా జనసేన పార్టీ మరింత బలోపేతం అవుతుందని అన్నారు. ఆయనతో పాటు పలువురు నాయకులు కూడా పార్టీ బలోపేతం దిశగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. తర్వాత మంగళవారం మధ్యాహ్నం జనసేన నాయకుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఈ వేడుకలకు మండలంలోని జనసేన కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈరోజు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం కేంద్రంలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు యాభై నాలుగవ జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాత ప్రాణదాత అన్నట్టు ఆ నినాదంతో బంగారుపాలెం మండల ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ గారు, అలాగే అనిల్ గారు, ఇతర సభ్యులందరూ కలిసి, జన సైనికులందరూ కలిసి ఈరోజు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఎల్లప్పుడూ ప్రజాసేవకై అలాగే ముఖ్యంగా రక్తదానం గురించి యావత్ ప్రపంచవ్యాప్తంగా కీర్తి ప్రతిష్టలు కాంచిన వారు తెలిసిందే. అలాంటి బృహత్కర కార్యక్రమాన్ని ఈరోజు బంగారుపాలెం మండలంలో ఈ ప్రధాన ఆసుపత్రి ముందు రెడ్ క్రాస్ వారి సహకారంతో జనసేన నాయకులందరూ చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఈ రక్తదాన శిబిరంలో దాదాపు అరవై మంది పైచీలకు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం జరిగింది. అలాగే ఈ యావత్ రాష్ట్రంలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు ఇరవై ఒక్క స్థానాల నుంచి పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎన్నో కీర్తి ప్రతిష్టలు కాంచారు. అలాంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మ జన్మదిన శుభదినాన మా అందరికీ వేడుక లాంటిది. ఈ వేడుక సందర్భంగా అందరూ ఏదో ఉత్తుత్తి కార్యక్రమాలు కాకుండా ఈ సమాజానికి ఉపయోగపడేలాగా, అలాగే ఈ ప్రపంచంలో రక్తదానం అనేది చాలా గొప్పది. అలాంటి చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నటువంటి ఇక్కడ పవన్ గారు, అలాగే అనిల్ గారు, బంగారుపాలెం మండల జన సైనికులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో బంగారుపాలెం కేంద్రంగా జనసేన పార్టీ రెట్టింపు స్థాయిలో బలోపేతానికి కృషి చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే ఇక్కడికి విచ్చేసి స్వచ్ఛందంగా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా వారికి, జన సైనికులకి, జనసేన నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకమారు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రం నుండి మా అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరొకమారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై జనసేన. Thank you.
Telugu రాష్ట్రాల ఆరాధ్య దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జనసేన పూతలపట్టు కాన్స్టిట్యున్సీ బంగారుపాలెం మండలం ప్రతి జన సైనికుడి తరపున ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. దేశం కోసం పోరాడే, సనాతన ధర్మం కోసం పోరాడే వ్యక్తుల్లో మొదటి వ్యక్తిగా ఉన్న మన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇలాగే మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
కింద పట్టుకో.